చిన్న ఒకటి చిన్న.
ఈరోజు కడప జిల్లా ఒంటిమిట్ట నందు డాక్టర్ ఆయుర్వేదిక్ సుభాన్ గారిని కలిసి రాష్ట్ర దూదేకుల కమిటీ గౌరవ సభ్యులందరూ కలిసిన సందర్భంగా సుభాన్ భాయ్ గారితో
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. మన సోదరులు ఈరోజు ఇక్కడ కార్యక్రమం ఉన్నది, చాలా సంతోషం. సంఘం యొక్క కార్యక్రమం జరిగింది, అందులో నేను కూడా పాల్గొనడం జరిగింది. ఇక్కడ మనది ఒంటిమిట్ట మదర్సా జామియా నూరుల్ ఇస్లాం అని, నూరే ఫాతిమా అని రెండు సంస్థలు ఉన్నాయి. ఇక్కడ రెండు సంస్థలు దీన్ని సేవ ఏమంటే ప్రతి ఒక్క నెల ఎవరికైతే పెన్షన్ రావడం లేదో జాతి మతం లేకుండా 1.5 లక్ష రూపాయలు పెన్షన్ మదర్సా తరపున అందరికి ఇస్తాను నెల నెల పెన్షన్. దాంతోపాటు ఆయుర్వేద వైద్యంలో కూడా 90% 100 రకాల జబ్బులకు స్వయంగా నేను తయారు చేస్తాను. అందులో 10% ఎవరైనా తీసి పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. తొందరలో ఫ్యాక్టరీ కూడా తయారవుతా ఉన్నది. దీని ద్వారా ప్రజలకందరికీ కూడా మేలు జరగాలని నేను చాలా అన్ని జబ్బుల కోసం కృషిలో మందుల తయారీలో నేను ఉన్నాను. అల్లాహ్ తఆలా అంతిమ శ్వాస వరకు 10 మందికి మేలు చేసే గుణాన్ని మనందరికీ కూడా ప్రసాదించాలని దేవునితో నేను దువా చేస్తా ఉన్నాను. అశ్వగంధ ఇచ్చినారా తలా ఒకటి?